మొత్తానికి నేను ఉమయా సహ అమ్మవారితో పాటు ఇక్కడ ఉంటాను అని అభయం ఇచ్చాడు. ఏవ ముక్త మహాదేవ ఉమయా సహితో విభు, ఉమయా సహితుడై ఆయన ఉన్నాడు. ఇటువంటి దివ్యమైన నర్మదికి అనేక పేర్లు ఉన్నాయి. అందులో 15 పేర్లు చెప్తున్నాను విను అంటున్నారు. దశభి పంచభి స్రోతై ప్లావయంతి దిశో దశ. అది పరమేశ్వరు నుంచి వచ్చినప్పుడు భూమి యందు అది తిరిగి ప్రళయకాలం తర్వాత వ్యక్తమైనప్పుడు శివుడు శూలం పట్టగా శూలాన్ని తగిలొచ్చింది. బిందువులుగా వెదజల్లబడి 15 రూపాలు ధరించింది. ఈ 15 ప్రవాహాలకి 15 పేర్లు చెప్తున్నాడు ఇక్కడ. ఇదంతా కలుపుకుని ఒకటే నర్మదా అనాలి మనం. శోణో మహానదశ్చైవ నర్మదా సురసాకృత మందాకిని దశార్ణాచ చిత్రకూటా తథైవ చ తమసా విదశా చైవ కరభా యమునా తథా చిత్రోత్పలా విపాసా చ రంజనా వాలువాహిని వృక్షపాద ప్రసూతాస్తాః సర్వా వై రుద్ర సంభవాః. మొత్తం 15 ప్రవాహాల పేర్లు ఇక్కడ చెప్తున్నాడు. ఈ 15 ప్రవాహాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు చెప్పినా ఇవన్నీ ఒకే నర్మద యొక్క పేర్లు అని తెలుసుకోవాలి. ఎలాగైతే గంగకి అనేక పేర్లు ఉన్నాయో నర్మదకి అనేక పేర్లు ఉన్నాయి. ఆ నర్మద పేర్లు 15 చెప్పారు ఇక్కడ. ఈ 15 యొక్క వైశిష్ట్యం అద్భుతమైనటువంటి మహిమ ఉన్నది. ఈ 15 పేర్లే పఠించడం ఒక సంప్రదాయం. ఆ 15 పేర్లు ఒక్కసారి మనం తెలుసుకుంటే ఒకటి శోణ, మహానదము, నర్మద, సురస, కృత, మందాకిని, దశార్ణ, చిత్రకూట, తమస, విదిశ, కరభ, యమున, చిత్రోత్పల, విపాస, వాలువాహిని, రంజని లేదా రంజన అని కూడా అనవచ్చు. మొత్తం 15. ఈ 15 కూడా రుద్ర సంభవాహ. ఈ 15 కూడా రుద్రుడి నుంచి కలిగినవే. అంటే అదే శివపుత్రిక అని నేటికి పిలుస్తుంటారు నర్మదా తీరవాసులు. శివపుత్రిక అంటే శివుని నుంచి కలిగింది అని అర్థం ఇక్కడ. అందుకే రుద్రజ అనే పేరు ఈ తల్లికి. ఇవన్నీ రుద్రజములే అని చెప్తూ ఈ పేర్లు విన్నా చాలు ధన్యులవుతారు.